తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, గురువులకి, అర్చక పురోహితులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోది నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, బంగారం రేట్లు రోజు రోజుకు పెరగడం వలన ఎక్కడ పట్టణాలలో చూసినా కస్టమర్సు లేరు. స్వర్ణకారుల షాపులు వెలవెల పోతూ ఉన్నాయి. ఎవరికన్నా గిరాకులు నడుస్తున్నాయా అంటే పెట్టుబడి పెట్టి ఉద్దర చేసిచ్చే వాళ్ళకు మాత్రమే గిరాకులు నడుస్తూ ఉన్నాయి. మొత్తం నెట్ నగదు పెట్టి కొనే వాళ్ళు కార్పొరేట్ జ్యువెలరీ షాపులలోకి వెళ్ళి వెండి బంగారం నగలు కొంటా ఉన్నారు. విపరీతమైన కిరాయిలు, ఇంటి కిరాయిలు కట్టలేక, షాపుల కిరాయిలు కట్టలేక చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు స్వర్ణకారులు. కొంతమంది బ్యాంకులలో అప్రైజర్గా చేస్తూ ఉన్నారు. చాలామంది అప్రైజర్గా చేయడానికి వెళ్ళిపోయినారు. ఇంకా చాలామంది కిరాయిలు కట్టలేని స్తోమతలో ఉండి కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వీటన్నిటికీ పరిష్కారం ఒకటే ఒకటి, నేను గతంలో కూడా చెప్పినాను. మనం కార్పొరేట్ జ్యువెలరీ షాపు ప్రారంభించి, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్ ప్రారంభించి, ఇక్కడ ఉన్నటువంటి కార్పెంటర్ వృత్తిదారులకు కానీ స్వర్ణకారులకు కానీ ఉపాధి చూపెట్టడమే మార్గం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక కార్పొరేట్ జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేసి ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి స్వర్ణకారులకు ఉపాధి చూపెట్టడం ఒకటే మార్గం. ఇప్పుడు ఏ ట్రెండ్ అయితే నడుస్తూ ఉందో, కస్టమర్సు ఏ అయితే కోరుకుంటున్నారో మనం కూడా అదే రూట్లలో వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజులలో అంతా పిల్లలు, ఆడపిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వివిధ రకాల ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. చేయడం వలన 50,000, 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు వాళ్ళకి జీతం వస్తూ ఉంది నెల నెలకి. రావడం వలన ఎలా ఏమైపోయిందంటే, కార్పొరేట్ జ్యువెలరీ షాప్కి వెళ్ళడం, అక్కడ నగలు కొనడం, ఒక సెల్ఫీ దిగడం, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ చుట్టాలకి, బంధువులకి వాట్సాప్ చేయడం, మేం పలానా పెద్ద షాప్లో కొన్నామని చెప్పేసి. ఆర్డర్లు ఇచ్చి తిరిగేటంత ఓపిక లేవు. కాబట్టి మనము కూడా ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం, ఇప్పుడున్న ఆలోచనల ప్రకారం కార్పొరేటు సంస్థలు స్థాపించవలసిందే.
కొంతమంది మిత్రులు నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, అన్నా సాధ్యమవుతుందా ఒక్కొక్క జిల్లా హెడ్ క్వార్టర్లో 100 కోట్లతో కార్పొరేట్ జ్యువెలరీ షాప్? 100% సాధ్యమవుతుంది. ఎందుకు సాధ్యం కాదు? మనకు ఉన్న ఆలోచనలకు పదును పెట్టాలి మన మెదడుకు. రతన్ టాటా పుట్టుక నుంచేమి కుబేరుడు కాదు, డబ్బులోనే బంగారంలోనే పుట్టలేడు, మామూలు బీదరికంలోనే పుట్టిండు. ఆయనకున్న ఆలోచనలతో బిజినెస్లు ప్రారంభిస్తూ వెళ్ళిండు. ఈ రోజున్న ఏ ఒక్క కార్పొరేట్ సంస్థ వాళ్ళైనా సరే పుట్టుకతో కోటీశ్వరులు కారు. వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులతోని బిజినెస్లు ప్రారంభించలేరు. వాళ్ళకున్న ఆలోచనలతో, తెలివితేటలతో. తప్పకుండా సాధ్యం, సాధ్యం చేసి చూపెడతాం. 2025లోనే, ఇదే సంవత్సరంలో చెప్పినాం కదా, 2025లో అన్ని మంచి రోజులే అని చెప్పేసి. ఓన్లీ కార్పొరేట్ జ్యువెలరీ షాపే కాదు, ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. మన మెదడుకు పదును పెట్టాల్సింది ఒకటే ఉంటుంది. ఇది ఒక వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్ ఖాళీగా ఉంటే దీని కాస్ట్ ఎంత? 2 రూపాయలు, 3 రూపాయలు ఉంటుంది. ఇందులో ఫిల్టర్ చేసిన వాటర్ నింపితే దీని కాస్ట్ 10 రూపాయలు, ఎందుకంటే హాఫ్ లీటర్ బాటిల్ కాబట్టి. ఇదే వాటర్ బాటిల్లో హాఫ్ లీటర్ పాలు నింపితే దాని కాస్ట్ 40 రూపీస్. ఇదే వాటర్ బాటిల్లో హాఫ్ కేజీ నెయ్యి కనుక నింపినామంటే దీని కాస్టు 600 రూపాయలు. ఇదే బాటిల్లో పాదరసం నింపితే ఎంత పాదరసం పడుతుందో తెలుసా? ఈ హాఫ్ లీటర్ బాటిల్లో నేను అనుకుంటే ఒక 25 కేజీల పాదరసం పడుతుండొచ్చు, దాని కాస్ట్ ఎక్కువే. ఇదే బాటిల్లో బంగారంతో నింపినామంటే ఎంత దీని కాస్టు? 2 కిలోల బంగారం పడుతుంది ఇదే హాఫ్ లీటర్ బాటిల్లో. అంటే ఇప్పుడున్న రేటుకు 2 కోట్ల రూపాయలు. ఇదే బాటిల్లో వజ్రాలు నింపితే వందల కోట్ల రూపాయలు ఈ బాటిల్ కాస్ట్. ఇది మామూలు ఖాళీ బాటిలే, దీంట్లో ఏం నింపుతున్నాం అనే దాన్ని బట్టి దాని వాల్యూ ఉంటుంది. అలాగే మన మెదడులో ఎలాంటి ఆలోచనలు నింపుతా ఉన్నాం, ఎలాంటి ఆలోచనలతో ముందుకెళ్తున్నాం అనేదే దాన్ని బట్టే మనం ఏదైనా స్థాపించగలుగుతాం. మన చిన్న చిన్న ఆలోచనలు ఉన్నాయనుకో, ఏం చేయలేము, ఆడనే ఉంటాం. అయ్యో మా బతికింతే, పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులు పడ్డాయి, రాజస్థాన్ వాళ్ళు వచ్చిర్రు, ఆ కార్పొరేట్ జ్యువెలరీ షాపులు పడ్డాయి, మాకేం నడుస్తలేదని చెప్పేసి.
వాడిని ధీటుగా ఏ రకంగా ఎదుర్కోవాలి, వాడు అయ్యో ఎక్కడ లేని విధంగా కొత్త ఆలోచనలతో ఒక కార్పొరేట్ జ్యువెలర్ షాప్ వచ్చి మా జ్యువెలర్ షాపులన్నీ దెబ్బతిన్నాయే అని నెత్తికి చేతులు పెట్టుకొని కూర్చుండే విధంగా చేయడమే మన లక్ష్యం, మన గమ్యం, మన మైండ్కు పదును పెట్టవలసిన సమయం ఇదే. ఏదైనా మన ఆలోచనలను బట్టే ఉంటుంది. మనకు చిన్న చిన్న ఆలోచనలు ఉండకూడదు, చిన్న ఆలోచనలతో మనం ముందుకు పోకూడదు. ఏది అయినా మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుంది, తప్పకుండా సాధ్యం. ఎట్ ఏ టైం ఉమ్మడి 10 జిల్లాలలో ఒకే రోజు 10 షోరూములు కూడా ఓపెన్ చేయొచ్చు. కానీ మనం ఫస్ట్గా మొదటగా ఒక్క షోరూమ్, కార్పొరేట్ లెవెల్లో ఒక షోరూమ్ ప్రారంభించాలి. ఒక ఫర్నిచర్ మాల్, ఒక జ్యువెలరీ షాప్ ప్రారంభించినప్పుడు అది 100 కోట్లది 300 కోట్లకు వస్తుంది. మనం స్థాపించిన తర్వాత దానికి అన్ని ఆలోచనలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకో దగ్గర బ్రాంచ్. ఈ సంస్థల ద్వారా ఏమేం చేస్తాము? వర్కర్ల వరకు చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థినులకు ఉద్యోగ అవకాశాలు. ఓన్లీ కార్పొరేట్ జ్యువెలరీ షాపే కాదు కదా మనం ప్రారంభించేది, 9 రకాల కార్పొరేట్ బిజినెస్లు ప్రారంభిస్తాం. మన పిల్లలకు మనమే ఉద్యోగాలు కల్పిస్తాం. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇచ్చిన జీతం ఇచ్చి మనం ఉద్యోగాలలో పెడతాం పిల్లల్ని. ఇప్పుడు మనం కస్టమర్స్ని ఆకట్టుకోవాలి, మన కస్టమర్స్ పరిచయాలు కావాలి అంటే మెయిన్గా బంగారం గిరిపెట్టుకునే ఒక సంస్థ కూడా కావాలి. మనం వేరే వేరే రకాల రకాల సంస్థలు ప్రారంభమైనాయి అని చెప్పేసి అందులో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయడం కాదు. మనమే బంగారాలు రైను పెట్టుకునేటటువంటి షాపులు లైసెన్స్ తీసి పెట్టాలి. ప్రతి పట్టణంలో బ్రాంచులు ప్రారంభించుకుంటూ పోవాల్సిందే. బంగారాలు రైను పెట్టుకునే షాపులు ప్రతి మండల కేంద్రంలో ఏర్పడవలసిందే. మన విశ్వకర్మ జాతీయులది. ఇవన్నీ ఎట్లా సాధ్యము? తప్పకుండా సాధ్యమే. ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత చెప్పినాను కదా, ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఈ బిజినెస్ల కోసం. రాజకీయ పార్టీల మీటింగ్ వేరు, వాళ్ళతో పెట్టేది మన హక్కుల కోసం వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. చెప్పినాముగా, ఫస్ట్ 1000 మందితో ఉంటుంది, తర్వాత 5 లక్షల మందితో ఉంటుంది. అది వేరు, ఇది వేరు. దానికి అదే, దీనికి ఇదే.
మంచి మంచి యువతను వెతకండి. వెతికి మన సంస్థలలో పనిచేసే వాళ్ళు యాక్టివ్గా, షార్ప్గా ఉండే వాళ్ళని వెతకండి. వెతికి మన సంస్థలలో పని చేయడానికి వాళ్ళని సిద్ధం కావాల్సిందిగా వాళ్ళకు మీరు కూడా చెప్పండి. మన పిల్లలను బిజినెస్ మ్యాన్లను తయారు చేయాలి. ఒకటి దగ్గర జీతం చేస్తూ వేరే వేరే సాఫ్ట్వేర్ కంపెనీలలో ఎక్కడెక్కడో చేస్తూ జీతగాళ్ళ లెక్క ఉండడం కాదు, బిజినెస్ మ్యాన్లుగా తయారై 10 మందికి ఉపాధి చూపెట్టాలి. ఇది మాది అని చెప్పుకునే విధంగా ఉండాలి. అంటే అది విశ్వకర్మల సంస్థల ద్వారానే ప్రారంభమైన వాటితోనే సాధ్యం. ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచి వచ్చిన వాడు ఇక్కడ వచ్చి సేటై కూర్చుంటున్నాడు వాడు. ఎక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి వచ్చిన వాడు కిలోలు కిలోలు బంగారం అమ్మే స్థాయికి ఎదుగుతూ ఉన్నాడు. పెద్ద పెద్ద షాపులు పెడతా ఉన్నారు, ఫర్నిచర్ మాల్ వేస్తూ ఉన్నారు, ప్లైవుడ్ షాపులు పెడతా ఉన్నారు. ఎక్కడి నుంచో కలకత్తాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు కిలోలు కిలోలు హోల్సేల్ చేసే స్థాయికి ఎదుగుతూ ఉన్నారు. మనం అందులోనే పుట్టినాం, అందులోనే పెరిగినాం, మన వృత్తి బంగారం వృత్తి. వీళ్ళంతా హైజాక్ చేసిన వాళ్ళే ఈరోజు కోట్లకు పడగలెత్తితే మన వాళ్ళు బిక్కు బిక్కుమంటూ కూర్చుండడం అనేది చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఒక్కటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండి ఈ షాపు పేరు ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి అనే దానికోసం ఆలోచన చేసి ప్రకటన చేసిన తర్వాత అందరూ కంకణ బద్దులై మేము సైతం దీంట్లో భాగస్వాములం అవుతాం అనే విధంగా రావాలి. మనం ఇప్పుడు ఒక రెండు మూడు పేర్లు ఆలోచన చేసినాం ఈ జ్యువెలరీ షాప్ల కోసం. స్వర్ణవనం, బంగారువనం, మన ఇల్లు బంగారం. ఇప్పుడైతే ఈ మూడిట్లో ఏది బాగుంటుందో మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి కింద కామెంట్లో. స్వర్ణవనం, బంగారువనం, మన ఇల్లు బంగారం, ఏది బాగుంటుంది అనేది ఆలోచన చేయండి. ఒకటే పేరుతో ఏ పేరైతే అందరూ మెజార్టీ ప్రజలు అభిప్రాయం తెలియజేస్తారో అదే పేరుతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్రాంచులు ప్రారంభమవుతాయి. తర్వాత ఆంధ్రాకి వెళ్తాం, తర్వాత అనుకుంటే కర్ణాటక వెళ్తాం, మహారాష్ట్ర వెళ్తాం, అది వేరు. ఫస్ట్ మొదటి అడుగు తెలంగాణ రాష్ట్రంలో ఒక జిల్లా నుండి ప్రారంభమవుతుంది. అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా భారతదేశం మొత్తం వ్యాపించే విధంగా ఉండాలి మన కార్పొరేట్ సంస్థలు. ప్రతి పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి చూపెట్టాలి. ఏమనుకుంటున్నాం? బంగారం పని చెయ్యొచ్చిన వాళ్ళకు బంగారం పని ఉపాధి, కట్టె పని చేయొచ్చిన వాళ్ళకి కట్టె పని, రాగి ఇత్తడి పని చేసే వాళ్ళకి రాగి ఇత్తడి పనిదో ఉపాధి, మహిళా సోదరిమణులకు వాళ్ళు ఏదైతే చెయ్యగలుగుతారో వాళ్ళకు ఆ రకమైన ఉపాధులు చూపించడానికి ముందడుగు వేస్తూ ఉన్నాం. మేమేమనుకుంటున్నామంటే మహిళలకు అగరబత్తీల కంపెనీ ఒకటి, కుట్టు శిక్షణ కేంద్రాలు పెట్టించి వాళ్ళకు ఏ రకమైన బిజినెస్లు అయితే సెట్ అవుతాయో ఆ రకమైన బిజినెస్లు పెట్టించాలి వాళ్ళే వాళ్ళకు ఓనుగా అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. బ్యాంగింగ్ స్టోర్లు కానీ, చిన్న చిన్న బట్టల షాపులు కానీ వాళ్ళకు అగరబత్తీల కంపెనీ ప్రారంభిస్తున్నాం కాబట్టి అగరబత్తీలు తయారు చేయడం, ఇట్లాంటి వాళ్ళ చేతులపైన వాళ్ళు, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు ఉండి వాళ్ళ చేత్తో డబ్బు సంపాదించాలి, వాళ్ళ చేత్తో వర్క్ చేయాలి. అలాంటి ఆలోచనలతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరిని భాగస్వాములం చేస్తాం. ఇందులో ప్రతి ఒక్కరిని భాగస్వాములం చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని, ఉత్సాహం ఉన్న వాళ్ళని. మనం ఎంతసేపు ఎదుటి వాడి కోసమే మాట్లాడుతూ అయ్యో వాళ్ళు వచ్చేసిర్రు మార్కెట్లకి, మనకు పనులు నడుస్తలేవు అనుకుంటా మనమే పెద్ద రూట్లోకి వెళ్ళినప్పుడు ఒక చిన్న గీత పక్క కొంచెం పెద్ద గీత గీస్తే అది పెద్దగా కనబడుతుంది, ఆ గీత పక్కకి ఇంకొక గీత జర పెద్దగా గీస్తే అది పెద్దగా కనబడుతుంది. దానికంటే చాలా పెద్ద గీత గీయబోతున్నాం మనం. ఆ గీతలన్నీ మనం గీసే గీత ముందు దుడుదుడుపుగా ఎగిరిపోతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మనతో తట్టుకోవడం ఎవరితో కాదు, ఎందుకంటే మన చేతిలో వృత్తి ఉంది, ఆ వృత్తిలో పుట్టినాం, విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ భగవానుని వంశంలో జన్మించినాం. మనకు తెలివితేటలు ఉంటాయి, ఆ తెలివితేటలను ఉపయోగించాలి. అతి తెలివితేటలుగా ప్రయోగించొద్దు వాటిని. ఉన్న తెలివితేటలకు పదును పెట్టి వాటిని ఆయుధంగా మార్చి ఏ రకంగా డెవలప్ అవుతాం, ఏ రకంగా వీళ్ళు ఈ సంస్థలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, మేము సైతం అందులో అని చెప్పేసి కంకణ బద్దులై ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయ్యే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, షాపు యొక్క పేరు ఏదుంటే బాగుంటుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వర్ణవనం, బంగారువనం, మన ఇల్లు బంగారం.
కామెంట్ రూపంలో తెలియజేయండి. శివరాత్రి తర్వాత తప్పకుండా మెయిన్ మెయిన్ గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గొప్ప గొప్ప వాళ్ళతో ఒక్కసారి ఒక్క సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దశల వారీగా, దపదపాలుగా, ఫస్ట్ మీటింగ్ ఒకసారి, సెకండ్ మీటింగ్ ఒకసారి, మూడో మీటింగ్ ఒకసారి, ఇట్లా అన్ని ఆలోచనలు చేసి ఎక్కడ పెడితే బాగుంటుంది, అక్కడ స్థలం లీజుకా, ప్రభుత్వ భూమి ఎక్కడ ఉన్నదా లీజు తీసుకొని మనం కార్పొరేట్ షోరూమ్ కట్టడానికి, లేదా ల్యాండ్ కొనవలసిందేనా, లేదా ప్రైవేట్ వాళ్ళ దగ్గర లీజుకు తీసుకోవాల్సిందా, ఇవన్నిటిపైన చర్చలు నడుస్తాయి. చర్చలు నడిచిన తర్వాత పిల్లలను ఫస్ట్ మన సంస్థలో మన పిల్లలను ఉద్యోగాలకు తీసుకుంటాం. వాళ్ళు ఏమేం పని చేయాలి, వాళ్ళకి ఏం స్కిల్స్ ఉండాలి, వాళ్ళు ఏం వర్క్ చేయాలి అనేటి అన్నీ చెప్పడం జరుగుతుంది. దీనికి ఒక మేనేజరు వాళ్ళందరూ ఉంటారు, స్టాఫ్. మనం ఓన్లీ బయట చూస్తూ ఉంటాం. దీనికి మొత్తం ఒక వ్యవస్థ ఉంటుంది. ప్రతీది ఏం చేస్తున్నాం అనేది సిస్టంలో ఎంట్రీ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి, అధైర్యపడవలసిన అవసరం లేదు. అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన ఎక్కడన్నా వచ్చి పోలీసు వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తే భయపడకుండా బాజాప్తా CrP 41A notice serve చేసి వెళ్ళండి, మేము వచ్చి సమాధానం చెప్తామని బల్ల గుద్ది చెప్పండి. వాళ్ళు వచ్చి అయ్యో జీబెక్కు, లేదు మీరు పోలీస్ స్టేషన్కు రండి, వచ్చే వరకు కాదు అనగానే భయపడి వెళ్ళవలసిన అవసరం లేదు. త్వరలో ఆ చట్టంలో కూడా మార్పు రాబోతూ ఉంది. కొంచెం అన్ని పనులు వాళ్ళకంతా బిజీ బిజీ టెన్షన్ టెన్షన్తో ఉంటున్నారు కాబట్టి ముఖ్యమంత్రి, మంత్రి గారు అందరూ, కాబట్టి కొంచెం వాళ్ళు ఫ్రీ అయిన తర్వాత, వాళ్ళ మైండ్ ఫ్రీ ఉన్నప్పుడు, వాళ్ళకి ఎలాంటి టెన్షన్ లేనప్పుడు మనం తప్పకుండా కూర్చొని చర్చలు జరపబోతా ఉన్నాం. 5-10 వేల మందితో ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుంటున్నాం. కూర్చొని చర్చలు జరిపి చర్చలలో విజయం సాధించుకొని రాబోతా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ఊళ్ళల్లో చూసినప్పుడు, పట్టణాలలో చూసినప్పుడు ఒక్కొక్కరు ఆ షాప్ల కిరాయిలు అవి చెప్తా ఉంటే ఆశ్చర్యపోతూ ఉన్నాం. 50,000 కిరాయిలు, 60,000 కిరాయిలు, 70,000 కిరాయిలు, 10-10 లక్షల అడ్వాన్సులు, ఇదంతా ఏంది? దానికోసమే ఈ కార్పొరేట్ సంస్థలు ప్రారంభమైన తర్వాత ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో కాంప్లెక్స్లు ఉండాలి మనోళ్ళే మనకు. అప్పుడు ఇంత ఇంత కిరాయిలు కట్టవలసిన అవసరం లేదు. ఆ కాంప్లెక్స్లు నిర్మించడానికి కూడా ప్రతి చోట కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్ళకు మొత్తం ఒకే చోట ఒక కాంప్లెక్స్, బంగారం వృత్తి చేసుకునే వాళ్లకు, ఈ బంగారు వెండి బంగారం పనిచేసే వాళ్లకు ఒకే చోట ఒక కాంప్లెక్స్ ఉండే విధంగా దానికి కూడా ప్రయత్నాలు జరుగుతాయి. ఫస్టుగా మొదటగా ఒక్క కార్పొరేట్ సంస్థ ప్రారంభించిన తర్వాత ప్రతి దానికోసం మన పనులు ఆలోచన చేయడమే. ఈ సంస్థలు నడిపే వాళ్ళకు మొత్తము అక్కడ ఉద్యోగస్తులను పెట్టి మేనేజర్ నుంచి మొదలుకొంటే ప్రతి ఒక్కరూ క్షణ క్షణం ఏం జరుగుతుంది అనేది అన్నీ రాసి పెట్టేవాళ్ళు, సిస్టాలలో ఎంట్రీ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇది మొత్తం కార్పొరేట్ లెవెల్లోనే ఉంటుంది. ఎవరు కూడా దీనికోసం సాధ్యమా, అవుతుందా అని మట్టుకు ఎట్టి పరిస్థితిలో చిన్న చిన్న ఆలోచనలు పెట్టుకోకుండా తప్పకుండా సాధ్యం, సాధ్యం చేసి తీరుతాం మేము విశ్వకర్మలం అనే ధైర్యంతోనే ఉండండి. మీరు అందరూ ఏం చేసేది ఉండదు, చేసేది కొందరే, అందరూ భాగస్వాములే అందులో. చెప్పినాను కదా, ఖాళీ బాటిల్ వాల్యూ ఎట్లుంటుంది, దాంట్లో వాటర్ పోస్తే దాని వాల్యూ ఏంది, దాంట్లో పాలు పోస్తే ఏంది, నెయ్యి పోస్తే ఏంది, బంగారం పోస్తే ఏంది, వెండి పోస్తే ఏంది, వజ్రాలు పోస్తే ఏంది, దేన్ని బట్టి దాన్ని మనం ఆలోచనలు కూడా అదే రకంగా ఉండాలి. ఇప్పుడు ఒక వజ్రం ఉంటుంది, వజ్రాన్ని తీసుకెళ్ళి ఒక కూరగాయలు అమ్మేటాయనను చకచక మెరుస్తుంది రౌతు తీసుకో కొనుక్కో అన్నాం అనుకో, ఏమంటాడు ఆయన? 100 రూపాయలు 200 ఇస్తా అంటాడు. అదే వజ్రాన్ని తీసుకెళ్ళి నువ్వు ఒక పండ్ల షాప్ అతన్ని చూపెట్టినావు అనుకో, అదే చెప్తాడు. అదే వజ్రాన్ని తీసుకొని నువ్వు ఒక బంగారం షాప్ అతని దగ్గరికి వెళ్తే, అయ్యో ఇది డైమండ్ ఉన్నట్టుంది అని చెప్పేసి దానికి కొన్ని లక్షలు ఇస్తా అంటాడు. అదే వజ్రాన్ని తీసుకెళ్ళి నువ్వు వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళినట్టయితే దాన్ని పరీక్షించి అయ్యో ఇది డైమండ్ కదా అని చెప్పేసి కోట్ల రూపాయలు ఇస్తా అంటాడు. ఎందుకంటే వజ్రం వాళ్ళు వజ్రం చేసి వజ్రాల వ్యాపారికి తెలుసు, బంగారం వ్యాలీ బంగారం వృత్తి చేసే వాళ్ళకి తెలుసు. కాబట్టి మన ఆలోచనలు కూడా ఒక వజ్రాల వ్యాపారిలాగా ఒక బంగారం వ్యాపారిలాగా ఉండాలి తప్ప చిన్న చిన్న ఆలోచనలు ఉండొద్దు. మనకు చిన్న చిన్నగా ఎప్పుడు కూడా మైండ్లోకి కూడా రానియొద్దు. మేము సైతం ఒక 2 సంవత్సరాల్లో ప్రతి మండల కేంద్రంలో ఉన్న వాళ్ళు, గ్రామాలలో ఉన్న వాళ్ళు లక్షాధికారులం అవుతాం, కోటీశ్వరులం అవుతాం, మాకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి అనే విధంగానే ఆలోచనలు ఉండాలి. మనకు ఈ సంఘ భవనాలు, ఈ గుళ్ళు గోపురాలు ఏమి తెచ్చి పెట్టవు. అప్పట్లో పెద్ద మనుషులు కట్టిరు, గుళ్ళు కట్టిరు, గోపురాలు కట్టిరు, సంఘ భవనాలు కట్టిరు, ఉన్న కాడికి సరిపోతాయి. మనం బిజినెస్ల వైపే మన మైండ్ పెట్టి ఆలోచన చేయాలి. మనం బిజినెస్లలో సంపాదించిన తర్వాత ఏ గుళ్ళు గోపురాలైనా కట్టొచ్చు, ఏ సంఘ భవనాలైనా కట్టుకోవచ్చు మనం.
ప్రతిదానికి ఆర్థిక మూలాలు అవసరం. ప్రతిదానికి ఆర్థిక మూలాలు అవసరం. మన దగ్గర డబ్బు ఉంటే దాన్ని ఏమైనా చేయగలుగుతాం. మన ఇంట్లో ఒక క్వింటల్ బియ్యం ఉన్నాయనుకో, ఆ క్వింటల్ బియ్యంతో 400 మందికి వెజిటబుల్ బిర్యానీ చేసి అయినా పెట్టవచ్చు, పులిహోర చేసి అయినా పెట్టవచ్చు. ఆ బియ్యంలో కూరగాయలు తీసుకొచ్చి, రకరకాల కూరగాయలు తీసుకొచ్చి రకరకాల వంటలు చేసి పెట్టవచ్చు. ఎప్పుడు మన ఇంట్లో బియ్యం ఉండి, డబ్బులుండి, అన్ని విధాలు ఉన్నప్పుడు. మన దగ్గర బియ్యమే లేవనుకో, కూరగాయలకు వాటికి పైసలే లేవనుకో, ఏమి చేయలేం. కాబట్టి ప్రతిదానికి ఆర్థిక మూలాలు అవసరం. ఆర్థిక మూలాలు మనం పటిష్టంగా సంపాదించిన తర్వాత అప్పుడు గుళ్ళు గోపురాలు, సంఘ భవనాలు నిర్మించే ప్రయత్నాలలోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఓన్లీ బిజినెస్ చేయడం వైపే మన ఆలోచనలన్నీ ఉండాలి. మన పిల్లలను బిజినెస్ రూట్లలోకి తీసుకురావాలి తప్ప ఇవన్నీ పక్కన పెట్టి మనం ప్రభుత్వంతో మాకు సంఘ భవనాలు ఇయ్యుర్రి, మాకు ఆ ఊడితో ఎవ్వడి బతుకు మారదు, ఎవ్వడి బతుకు కూడా మారదు. దాంతో మనం బిజినెస్ల కోసం ఆలోచన చేయాలి. ఒక్క 2 సంవత్సరాలు బిజినెస్ల కోసం, 2 సంవత్సరాల తర్వాత సంఘ భవనాలు అయితే, గుళ్ళు అయితే, గోపురాలు అయితే, అన్నీ అవుతాయి, ఉండడానికి ఇండ్లు అవుతాయి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు సొంత ఇండ్లల్లో ఉండే విధంగా కూడా ప్రయత్నాలు చేద్దాం. ఎప్పుడు మనం బిజినెస్లలో, వ్యాపారాల్లో రాణించిన తర్వాత ప్రతి ఒక్కరు సొంత ఇండ్లల్లో ఉండే విధంగా కూడా ప్రయత్నాలు చేద్దాం. ప్రతిదానికి మన దగ్గర ఆలోచనలు ఉన్నాయి. మంచి మంచి మేధావులతో మనం చర్చలు జరుపుతూ ఉన్నాం. చర్చలు అన్నీ విజయవంతమై తప్పకుండా 2025 ఉగాది తర్వాతనే ఏదో ఒక చోట ప్లేస్ చూద్దాం, పెద్ద ఎత్తున అడ్వర్టైజ్ చేద్దాం. హోర్డింగ్ల మీద, బోర్డింగ్ల మీద వాళ్ళయే కాదు, మన కార్పొరేట్ సంస్థ కూడా టీవీలలో అడ్వర్టైజ్లు వస్తాయి. ఎక్కడ చూసినా, రోడ్ల పక్కన చూసినా, గోడలకు చూసినా, ఎక్కడ చూసినా, బస్ స్టాండ్ల కాడ చూసినా మన కార్పొరేట్ సంస్థ పేరే మారుమోగాలి. ప్రతి ఊరూరు మన చైతన్య రథాలు పోతాయి, మన కార్పొరేట్ సంస్థ. ఆ రకంగా ఆలోచనలు ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ Om Vishwakarma TV ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఏమేం జరుగుతున్నాయి, ఏం ఆలోచనలు చేస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎవరితో మీటింగ్ పెడతా ఉన్నారు, ఎవరితో చర్చలు జరుపుతూ ఉన్నారు, ఏం ప్రోగ్రాములు చేస్తూ ఉన్నారు అనేది చూడండి. చూసి మనం ఏ కార్యక్రమాలు చేసుకుంటా వెళ్తూ ఉన్నాం, మనం తిరుగుతూ ఎక్కడ ఏం నడుస్తుంది, ఎక్కడ ఎవరు ఏ పరిస్థితులలో ఉన్నారు, ఎక్కడ ఇబ్బందులలో ఉన్నారు అనేది అన్నీ కూడా సర్వేలు కూడా చేస్తూ ఉన్నాం. స్లోగా చేస్తూ ఉన్నాం. ఒకటేసారి చేసి చేసి ఒక్కటేసారి విజృంభించి మన సంస్థ ఎక్కడ స్థాపిస్తున్నా ఏంది అనేది ఒక బాంబు వేల్చినట్టు వేల్చినప్పుడు అప్పుడు అందరూ కూడా మిగతా వాళ్ళు ఆశ్చర్యపోవాలి. ఇయ్యా మన వాళ్ళ దగ్గర కూడా ఇంత గొప్ప ఆలోచనలు ఉన్నాయా, ఇంత గొప్ప వాళ్ళు కూడా ఉన్నారా మన దాంట్లో అని చెప్పేసి ఆలోచన చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి.
మనం ప్రారంభించే పోయే కార్పొరేట్ సంస్థల కోసం ఎనీ టైం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే దాంట్లోనే ఉండాలి. అది సాధ్యమా అనేది ఎట్టి పరిస్థితుల్లో మైండ్లకు కూడా రానియకండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.